అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో టౌన్ బ్యాంకు వద్ద మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అదనపు కౌంటర్ను ఘనంగా ప్రారంభించారు. గత ప్రభుత్వంలో టౌన్ బ్యాంకులో అప్పులు పేరుకుపోయి బ్యాంక్ నిలబడిపోయే పరిస్థితి వచ్చేదని, ఇప్పుడు ఉన్న అధికారులు రుణాలు మంజూరు చేసి సకాలంలో రికవరీ చేసే విధంగా పనిచేయాలని జేసీ ప్రభాకర్ రెడ్డి అధికారులకు సూచించారు. టౌన్ బ్యాంకులను లాభాల బాటలో నడపాలని ఆయన అన్నారు.
విధత్త ఆద్రశ్చిద్యం మన్యమానస్తురశ్చిద్రాజాదిత్యం భగం భక్షేత్యాహ భగప్రణేతర్భగసత్యరాజో భగే మాం దియముద వదదన్నః భగప్రణోజనజగో విరశ్వైర్భగప్రణవిర్ద్రవంతస్యామ ఉతేదానీం భగవంతస్యామోత ప్రవిద్వ ఉదమధ్యే అహ్నాం ఉతో దదా భగవన్ సూర్యస్య వయం దేవానాగుం సుమతౌ స్యామ భగ ఏవ భగవాగుం అస్తు దేవాస్తేన వయం భగవంతస్యామ తన్వా భగ సర్వయజ్జో హవేమి స నో భగపురయేతా భవేహ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పా భవేహ సమధ్వరాయోషసో నమందరధిగ్రావే వసుదయే మదాయ అర్వాచీనం వసువిదం భగన్నో రథమివాశ్వావాజిన ఆవహంతు అశ్వావతేర్గోమతేర్ణ ఉషాసో వీరవతే సదముచ్చन्तు భద్రాः కృతం దుహానా విశ్వత ప్రపేనాయూయం పాదస్వస్తిభిः సదా నః యో మాగ్నే భాగినగుం సంతమదా భాగం చికీర్షతి అభాగమగ్నే తం గురు మామగ్నే భాగినం కురు భాగ్యదేవతాయై నమః.
ఏ ఒకరు ఒకటే ఒకటేమా
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగానాం చక్షురే నమో దివే నమః పృథివ్యై సప్రదసభాం మే గోపాయ ये च సభ్యా సభాసదః తానింద్రియావతः కురు సర్వమాయురుపాసభ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం धाता पुरस्ताद्यमुदाजहार शक्रप्रविद्वान् प्रतिशश्चतस्रः यमेवं विद्वानमृत इह भवति नान्यः पन्था अयनाय विद्यते यज्ञेन यज्ञमयजन्त देवाः तानि धर्माणि प्रथमान्यासन् च विश्वकर्मणः समवर्ततादि तस्य त्वष्टा विदधद्रूपमेति तत्पुरुषस्य विश्वमायानमग्रे वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसस्तु पारे सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो म आवह तां म आवह जातवेदो लक्ष्मीराजा विगोरदं प्रजानां भवति माता आयुष्मन्तं करोतु मां वनस्पत्युर्भवेर्वेण नानागन्धेदं विदः आग्रेयः सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यतां महागणाधिपतये नमो नमः।
వీడే మెయిన్, వీడు మన మెయిన్ డిపాజిటర్ వీడు. చాలా ఉంది, చాలా ఉంది. చిట్టెలుగా ఇంకా డైరెక్టర్స్ అంతా రండి. డైరెక్టర్ రండి దయచేసి. వాళ్ళు కాదు, డైరెక్టర్లు డైరెక్టర్లు అందరూ రండి. ఎవరున్నారా డైరెక్టర్స్? మర్చిపోయారు చూడండి. కదా అన్నా
दिव्यधूपमाग्रापयामि दीपं सन्दर्शयामि धूपदीपानन्तरं मध्ये आचमनीयं परिकल्पयामि नैवेद्यम्।
ఓం ఫలం మనోరథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన అధశాంతిం ప్రయచ్చ మే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు దేవి వావరిదివో అభ్రస్య విద్యుత్.
కానీ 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 ఏం కాదు.
Congratulations to whole team.
Thank you. మీ అటువంటి వాళ్ళు మాకు వద్దు, ఇచ్చేదానికి రెడీగా ఉన్నాము. ఇంకోటి ఒకటి, మా ఇంటికాడికి రాకూడదు, ఏ మీరు కూర్చోకూడదు, అడగకూడదు అను. మీరు కట్టి కట్టితే మేము ఎందుకు వస్తాం ఇంటికాడికి? అది క్లాస్ రాయమన్నా ఏం తల్లి నీకు చెప్పినా కదా రా, వీళ్ళు పొద్ద పొగురు బాధ్యత ఏమో రోంత అట్లా. ఒరే ఒరే ఓరా, మన టీం కూడా ఇట్లే ఉండిందిరా, ఇట్లే ఉండింది మన టీం కూడా, మన టీం కూడా ఇట్లే ఉండింది.
మీరు మేడం నిలబడితే స్టాఫ్ అంతా
మీరు లాస్ట్లో బాగా బ్లెస్ చెప్పి అంటే అప్పుడు వచ్చి నిలబడతా. నువ్వేం చేస్తావురా? దానికి మేము కూడా బాధ్యులు అనుకోవాలి. ఎందుకంటే మాకు ఏదో ఎమ్మెల్యే గానో మున్సిపల్ చైర్మన్ ఉన్నాం కాబట్టి మాకు కూడా బాధ్యత ఉన్నట్లే. కానీ ఏ రోజు బ్యాంకులు రాలే, ఏ రోజు ఏముందో చూడలే. ఏదో కొందరి మీద నమ్మకంతో, మరి వాళ్ళు కూడా మంచోళ్ళే. ఎందుకంటే ప్రెసిడెంట్, వైస్ వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరినీ ఈయన బ్యాంకులో, స్టేట్ బ్యాంకులో పనిచేస్తూ రిటైర్డ్ అయితే ఆయన ఒప్పుకోలేదు. అక్కడ ప్రసాద్ గారు కూడా ఒప్పుకోలేదు, రామ్ ప్రసాద్ కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు ఒప్పుకునేవాళ్ళే. ఏమన్నంటే యాలబ్బా నాకు నేను రిటైర్డ్ అయిపోయి చల్ల కూర్చోవాలన్నా, నువ్వు ఒకటే చల్ల కూర్చుంటే బాగుండదు, రండి తాడిపత్రి కూడా చల్లగా ఉండాలని చెప్పినాం. మరి వాళ్ళు వచ్చినాక చాలా స్కీములు తెచ్చినారు. ఆల్రెడీ మొన్న క్రిస్మస్ పండగ రోజే మన మున్సిపాలిటీ వాళ్ళకు లోన్ ఇచ్చినారు సార్.
అవును సార్, అరవై.
అరవై మందికి ఇచ్చాం సార్.
సార్
అరవై మందికి ఇచ్చాం సార్.
మన మున్సిపాలిటీ లోన్ లోన్ ఇచ్చినాం ఫస్ట్గా ప్రతి ఒక్కరికి.
షూరిటీ లేకుండా యాభై వేలు అంటే మంద అప్పుడే రెడీగా ఉన్నారు. ఇటు షూరిటీ లేకుండా అట్టని కాదు స్వామి, అంటే మీ ఆస్తి గీస్తి పెట్టుకోకుండా ఒక సన్న సంతకం వేరే వాళ్ళు పెడితే పదివేల నుంచి యాభై వేలకు. అందుకే ఈ కౌంటర్ కూడా ఇక్కడ ఓపెన్ చేసినాం. పెద్దోళ్ళకి ఎవరో ఒకరు డబ్బులు ఇస్తారు, నాకు తెలుసు. పండ్లు అమ్ముకునే వాళ్ళు, బండి వాళ్ళు, వీళ్ళకి అందరికీ డబ్బులు ఉంటే మంచి అరటి పండ్లు ఉంటాయి వాళ్ళ దగ్గర. సగం కడితే ఒక రకమైన ఉంటాయి, అంటే సాయంత్రం కడతామంటే వాళ్ళ దగ్గర థర్డ్. అదంతా ఉండకూడదు. మేము కింద నుంచే ఎవరు వచ్చినా ఎవరు వచ్చినారంటే మళ్ళీ అందరు రెడీ అయ్యారు. ఇక్కడ షూరిటీ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో కొందరు కొందరు చెప్పాలి ఇక్కడ జనాకు బాబుకు ఇవేం పా వాళ్ళు డబ్బులు కాబట్టి ఇంటికాడికి పంపిస్తాం, ఇంటికి వచ్చి కూర్చుంటామని. మళ్ళీ పోతుంది. లేకపోతే బ్యాంక్ బాగుండాలా. దయచేసి ఇది పేదల బ్యాంకు, పేదల బ్యాంకు. ఉన్నారు బండ్లు కట్టుకున్న వాళ్ళు పదివేలు ఇరవై వేలు ఇస్తే బ్రహ్మాండంగా జరుపుకుంటారు. కాబట్టి ఈ కౌంటర్ కూడా అందుకే ఓపెన్ చేయ వాళ్ళు చెప్తే ఐడియాలు ఇస్తున్నారు ప్రతి ఒక్కటి. ఇంకొకటి ఉంది, మేము ఇంకా రెండు కోట్ల నలభై లక్షలు అప్పు తీసుకొని వాళ్ళు ఇవ్వలేదు, దాన్ని కూడా ప్రయత్నిస్తాను. కొన్ని అవతవలు జరిగినాయి, అవి కూడా చేసేస్తాం. అంటే నో లిమిట్. ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఇస్తాం ఒక ఇల్లు పెడితే, కానీ కనీసం మార్చి లోపల మేము ప్రాఫిట్ చూపిస్తాం. ఇప్పటికే ప్రాఫిట్ లేక వస్తుంది, మార్చి లోపల ప్రాఫిట్ చూపిస్తాం. రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చినాం, ఈ లేదా ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా? మళ్ళీ ఆ స్థితికి వస్తుంది బ్యాంకు. ఆ స్థితికే కాదు, దీన్ని మేము ఎగ్జాంపుల్గా చేయాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ బ్యాంక్ అవుతుంది మీ అందరి సహకారం ఉంటే. తాడిపత్రి టౌన్ కూడా బ్రహ్మాండంగా ఉండాలంటే మీ అందరి సహకారం ఉండాలి. అందుకోసం నేను చెప్పేది ఏమంటే, మీలాంటి వాళ్ళు శాలరీస్ ఉన్నాయి కదా తల్లి, మీకు రండి with surety.
Without surety వాళ్ళ office ఎంప్లాయీస్
Without surety వీళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి ఎంప్లాయీస్ కాబట్టి because their salary will be cut down. అవును, ఇంకోటి కూడా శాలరీ మనం చేయాలా, చాలా కట్ చేయకూడదు. అది ఒకసారి కూర్చోవాలి మనం, ఎందుకంటే నాకు తెలియదు ఎంత కట్ చేస్తున్నారు. యాభై వేలు ఇస్తే ఎంత కట్ చేస్తున్నారు?
ఐదు వేల నాలుగు వందలు అంటే పది నెలలు.
Why can't you make it more?
More అంటే ఇది ఫెస్టివల్ అడ్వాన్స్.
Advance.
It means festival funds.
No, but anyway will think of it.
Okay.
Will think of it. ఏం పది రోజులు కా- పది పది నె- పది రో పది నెలలు కాకపోతే will make it fifteen to twenty.
Fifteen fifteen
That is the personal loan separate.
ఇప్పుడు నీ నీకు లా నీకు లాసు రాదు, నీకు లాస్ రాదు.
Loss అయినా చాలు.
వాళ్ళకు టైం ఇస్తాము. వాళ్ళకి ఏదో వస్తే ఐదు వేలు పోయింది అనుకో, పాపం కష్టపడతారు. So we'll sit and decide, because నాకు తెలియదు బ్యాంకింగ్ సిస్టమ్, బట్ చూద్దాం ఎలా చేయాలో. అందుకోసం మీ మీ ప్రోత్సాహంతో ఈ బ్యాంక్ ముందుకు పోతుంది. ఏమే దయచేసి పిగ్మీ కూడా స్టార్ట్ చేసినాము. పిగ్మీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు రోజుకు వస్తుంది ఇప్పుడు పిగ్మీ.
Seven.
అవి కూడా ఇంప్రూవ్. బ్యాంకు సహకరించండి. ఆ పిగ్మీలు అంట చిన్న చిన్నవి ఏంటో ఉంటే మీరు సహకరిస్తే ఇది మాకు నిజంగానే పిగ్మీలో ఒక రెండు లక్షలు మూడు లక్షలు వచ్చినాయనుకో, మీ అటువంటి వాళ్ళకి రన్న డైలీ వస్తే ఎంతమందికి ఇవ్వగలం మేము? రైట్, డెఫినెట్గా దీన్ని టౌన్ బ్యాంకును మళ్ళీ పూర్వం ఎట్లుందో అట్లా వీళ్ళు ఇద్దరు డైరెక్టర్లు దీన్ని తేవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. నువ్వేం చేస్తావురా? అందరికీ ఇస్తాము.